ఏం కావాలి? 2000 తీసి
రూపాయలు తీసి 1699 తీస్తా సార్.
తీ. మరి అలా 1 రూపీ కాయిన్స్ లేవు కదా, అదే కావాలి.
లేవు సార్, 1 రూపాయలు లేవు.
అది కావాలి మనకు ఫస్ట్. సరే 1700 తీసేయి డైరెక్ట్. 1700 తీసేయి.
1700.
ఇప్పుడు 2000 ఇట్లకెళ్ళి 1700 తీసేయి, ఎంత కౌంట్ అవుతుందో చూడు.
300.
500 నోట్ 400.
ఇప్పుడు నీకు ఎంత కావాలి?
నాకా సార్ 1700.
ఇప్పుడు ఆ లెక్క చదువు ఒకసారి, ఏముంది ఆడ? ఏమడిగిన బుక్లో చదువు.
ఒక దుప్పటిని రూపాయలు 1699కు చెల్లి కొనుగోలు చేసింది. ఆమె దుకాణదారునికి రూపాయలు 2000 ఇచ్చింది.
మీ ఇంటికాడ కాదు ముఖంని దించితే నేను
దుకాణదారుడు ఆమెకు ఎంత మొత్తాన్ని తిరిగి ఇవ్వాలి?
ఇప్పుడు మనకు అక్కడ 1 రూపీ కాయిన్ రాదు కాబట్టి ఇప్పుడు 1699 అనేది దేనికి దగ్గర ఉన్నది?
1699 అనేది 1700 దగ్గర ఉన్నాయి సార్.
1700 అనుకో. 1700 అనుకుని ఇప్పుడు ఆయన ఎంత ఇవ్వాలనేది చెప్పు నాకు.
Okay sir.
2000 note ఇచ్చింది అనుకో ఆమె, అంతే కదా? 2000 ఇచ్చిందంటే ఆమె దగ్గర చేంజ్ లేకపోతేనే కదా ఇచ్చింది.
2000 నోటు. ఈ 2000 నోట్ సార్.
అంజలి
ఇవి తీసుకున్నా సార్. 2000 నోటు, ఇది 1000 సార్. 1100, 1200, 1300, 1400, 1500, 1600 సార్. ఇంకొక 100 కాదు సార్. 1700 సార్. ఇవి 2000 ఇట్లోకి వెళ్ళి 1700 తీయాలి సార్, తీసివేయాలి. కాబట్టి ఇక్కడ 2000 వేసుకున్నా సార్ ఫస్ట్. 1700 వేసుకున్నా, మైనస్ చేయాలి.
దస్కం తీసుకున్నాం. 10కి వెళ్ళి 7 పోతే 3. ఒకటి ఇట్లకి వెళ్ళి ఒకటి పోతే 0. ఇంత వచ్చింది.
ఇప్పుడు ఎంత ఇవ్వాలి ఆమెకి?
300 సార్.
ఓకే, అది 300. కానీ మనకి 1700 అడిగిండా?
అడిగా.
1699 అన్నాడు. అంటే ఇంకెంత ఇవ్వాల్సి వస్తుంది?
200.